అది మేము చాలా మోసపోయాం అన్న, మీరు వేసుకున్న బట్టలన్నీ కొనేసుకొని. అవి మీరు వేసుకున్నారు కాబట్టి బాగున్నాయి, మేము వేసుకున్న మా మీద ఎలాడుతున్నాయి అవన్నీ లూజ్ షర్ట్లు.
అంటే అదొక యా, దాన్ని కరెక్ట్గా వేయాలి. లూజ్ డ్రెస్ మాత్రం జాగ్రత్తగా వేయాలి.
యా
నీకు బాగుంటుంది, నువ్వు టాలే కదా. కాకపోతే అది అప్పుడు ఎక్కడ చూడలేదు కదా. సో అది కొంచెం మనం వేసుకుంటే రిస్క్, జనాలు తొందరగా అందరూ ఏంటి అంత లూజ్గా ఉంది, అక్కడ లూజ్ ఉంది, ఎక్కిస్తా లూజ్ ఉంది, ఇది లూజ్ ఉంది, అది ఉంది.
యా అసలు
కావాలని దానికి ఒక క్యారెక్టర్ పెట్టాం. ఆ లూజ్ జారుతా ఉంటే బస్కి ఒకటి జారి ఇలా పెడదాం, దాన్ని లేపుతూ ఉంటాను, ఒకటి ప్యాంట్ లేపుతూ ఉంటాను.
యా యా యా
కావాలని దానికి ఒక డిజైన్ చేసాం. యా, నువ్వు అడిగితే యా, అది అప్పుడు ఆ టైంలో రిస్క్ అది.
క్రేజీ. ఇప్పటికే అజయ్ అని అడుగుతుంటాను ఇప్పటికీ, అంటే నాకు ఇప్పుడు అన్న ఇప్పుడు ప్రభాస్ అన్న ఏ షర్ట్ కొంటున్నారు, ఇప్పుడు షాపింగ్కి వెళ్తే ఏం షాపింగ్ చేస్తారు, ఆయన షాపింగ్ స్టోరీలు అని చెప్పేవాళ్ళు. Because నాకు ఆయనే ట్రెజర్ ట్రోవ్ ప్రభాస్ అన్న స్టోరీస్.
అజయ్కి నాది ఒక స్టోరీ ఉంది, చెప్పచ్చో లేదో తర్వాత కావాలంటే ఎడిటింగ్లో తీసే, నచ్చకపోతే తీసే.
చెప్పండి అలా పర్లేదని చెప్పండి అన్న.
చెప్పండి, దానికే ఉంది.
అజయ్ ఏంటంటే ఏ సినిమాకి రాదు, మన బుజ్జిగాడు డార్లింగ్, బుజ్జిగాడికే మిలాన్ వెళ్ళాం.
బుజ్జిగాడికే షాపింగ్ మిలాన్ కరెక్ట్.
బుజ్జిగాడి డ్రెస్సింగ్ చింపేయాలని డిసైడ్ అయ్యాం. సరే ఎక్కడ బాస్కిని అడిగాను, బెస్ట్ వరల్డ్స్ బెస్ట్ ప్లేస్ చెప్పు బాస్కి అండి. మిలాన్ is the best అన్నాడు. Okay, will go to Milan. So Milan వెళ్ళాం, అజయ్ మేము అందరూ వెళ్ళాం.
అవును.
వెళ్ళి నేను షాపింగ్ సూపర్ ఫాస్ట్, అంటే కంగారు వచ్చేస్తుంది. అంటే ముగ్గురు ఫ్రెండ్స్, ఒకళ్ళు క్రెడిట్ కార్డ్ బిల్ కడతా ఉంటారు, ఒకడు నేను వేరే షాప్కి వెళ్ళిపోతాను ఆ టైంకి. వేసుకుని ఇప్పి అది సూపర్ ఫాస్ట్. 30 షర్ట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు షర్ట్లు వేయట్లేదు అసలు, ఇప్పుడు ఆ బతుకు ఎక్కువైపోయినట్టుంది. ముందు అట్లీస్ట్ వేసుకుని ఇప్పుడు వేసుకోవట్లేదు, అది ఇది దాన్ని ఇప్పుడు ఇంకా ఫాస్ట్. సో ఆ ఫాస్ట్లో నేనంటే దాని మీద ఉంటాను. నేను బాస్కి అమ్మ ఈ డ్రెస్ బాగుంటుందా, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా అని ఆలోచిస్తున్నాం. అజయ్ వచ్చి పాపం హెల్ప్ చేద్దాం. నేను నాకు షాపింగ్ ఎక్కువసేపు కూర్చుని దాన్ని గంట సేపు చూసి ఆ టైప్ కాదు నేను. బాగుంది తీసే, బాగుంది బాగుంది, ఓకే ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి అంటే నేను అదేంటిది డ్రెస్సింగ్ రూమ్లో ఎంత గొప్ప ఉంటుంది, ఇలా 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 దాటుకుని రావాలి, అన్ని అన్ని వేసుకుంటాను. సో అజయ్ పాపం ఏదో హెల్ప్ చేద్దామని వచ్చి మంచి మిలాన్లో ఎక్కడో అయినారా, మిలాన్లో ఎక్కడో ఏదో షాప్లో ఉన్నాం.
మిలాన్లోనే షాప్లో.
బాస్కి నేను టప టప 3 days ఉంది, టప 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 చేయాలి ఫాస్ట్గా. నేను అన్నాను. పాపం అజయ్ వచ్చి డార్లింగ్ ఇది బాగుంది అన్నాడు. ఓకే డార్లింగ్ అది బాగుంటే అది పెట్టే డ్రెస్సింగ్ రూమ్లో అన్నాడు. కానీ ఎంతో కదా అజయ్, ఇది కూడా బాగుంది అన్నాడు. నా ఫ్లో మిస్ అయిపోతుందని సరే డార్లింగ్ అది కూడా పెట్టే షోరూమ్, ఇదైతే అదిరిపోద్ది అన్నాడు. అప్పుడు నేను కొంచెం ఇచ్చాను కొంచెం, అజయ్ సినిమా షూటింగ్ టైం లేదు, 2 days ఉంది, ఏం చేయాలో బాస్కిలు ఏం చేస్తాం నువ్వు అంటే కొంచెం గట్టిగా ఇచ్చాను. బయటికి వెళ్ళిపోయి షాప్ బయటికి వెళ్ళి నాకెందుకు నాకే ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను, నాకెందుకు నాకెందుకు. తర్వాత వీళ్ళందరూ చెప్తున్నారు, అజయ్ నీది వేసేవా తిట్టేసేవా అంటే మరి ఏం చేయమంటావు, టైం లేదు.
అవును.
అజయ్ ప్రతి షర్టు చూసి ఆపుతున్నాడు, 10 షర్ట్లు చూపించాడు, నాకు అంత టైం లేదు. నాకెందుకు నాకు.
కానీ ఆ ట్రిప్ సూపర్ ఎంజాయ్ చేసాం డార్లింగ్. అసలు మామూలు ట్రిప్ కాదు అది.
మేము ఎక్కడి నుంచి వెళ్ళాం? మేము బెల్జియం, ప్యారిస్ వస్తే టైర్డ్ అయిపోయాం కదా అప్పటికి.
బెల్జియము, ప్యారిస్, స్విస్,
బెల్జియం, ఆమ్స్టర్డామ్, ప్యారిస్ వచ్చేసరికి టైర్డ్ అయిపోయి బయటకు కూడా వెళ్ళలేదు.
ఆమ్స్టర్డాము. టైర్డ్ అయిపోయి బయటికి కూడా వెళ్ళలేదు. ఓన్లీ ఒకసారి ఆ ఈఫిల్ టవర్ మాత్రం ఒకటే చూసాం అంతే.
2 డేస్ ట్రిప్ ఫాస్ట్గా వెళ్ళాం.
ఇక ప్యారిస్లో ఏం చూడలేదు, అది ఒకటే చూసాం.
యా, చాలా ఫాస్ట్ ట్రిప్ వేసాం అది. రాంగ్ స్విట్జర్లాండ్ కరెక్టే, బెల్జియం, స్విట్జర్లాండ్, Interlaken cycle.
స్విట్జర్లాండ్ అన్నీ, ఇంటర్లాకెన్. యాక్చువల్లీ ఇంటర్లాకెన్ చాలా బాగా ఎంజాయ్ చేసాం డార్లింగ్. సైక్లింగ్ అన్నీ భలే. ట్రైన్లోనే తిరిగేవాళ్ళం మేము, అన్నీ ట్రైన్స్లో వెళ్ళిపోయేవాళ్ళం.
Yeah, it's beautiful trip that was.
అసలు super trip అది.
అన్న నేను ఒక షాకింగ్ న్యూస్ విన్నానన్న. అంటే మీకు కొంచెం ఓవర్ అనిపించినా, మీరు నన్ను కొట్టినా తిట్టినా సరే నాకు లైట్గా ఓవర్ అనిపించింది అన్న. అంటే ఏంటి వేరే స్టేట్స్ నుంచి కూడా స్విగ్గీ చేసుకుంటున్నారని బయట టాక్.
అందరూ నా ఫుడ్ గురించి, రాజమౌళి గారు, నువ్వు అందరూ. యా, నేను అప్పుడప్పుడు వేరే స్టేట్ల నుంచి కూడా స్విగ్గీ తెప్పిస్తాను. యా, సో బాంబేలో షూటింగ్ ఆదిపురుష్ చేస్తున్నాం. చేస్తుంటే ఓం రావుత్ అందరూ కూర్చున్నాం, అందరూ అదే చీట్ మీల్ ఆ రోజు. సీరియస్ స్పెషల్ ఏం చేద్దాం, బాంబే కాదు నీకు స్పెషల్ ఫుడ్ తెప్పిస్తా అన్న. ఏం తెప్పిస్తానంటే చెన్నై ఫుడ్ తెప్పిస్తా అన్న. ఓకే అయితే చెన్నై ఫుడ్ అని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. 10 అయింది, 9 అయింది, ఏంటిది ఫుడ్ రావట్లేదు, నువ్వు ఇవన్నీ తినకు, ఈరోజు చెన్నై ఫుడ్ తినాలని. సరే ఓకే వెయిట్ చేస్తున్నా, 2 hours అయింది, 3, ఇంకెంతసేపు అన్నాడు. ఉండు మరి రావాలి కదా, వస్తుందండి. ఎక్కడి నుంచి వస్తుంది అంటే చెన్నై నుంచి వస్తుంది. చెన్నై నుంచి రావడం ఏంటి ఫుడ్? నేను ఇంకా చెన్నై అంటే తమిళ ఫుడ్ ఉంటాయి కదా, తమిళనాడు ఫుడ్, ఆంధ్ర ఫుడ్ అలా ఉంటాయి కదా.
లోకల్లో
లేదు చెన్నై నుంచి ఫుడ్ వస్తుంది. చెన్నై నుంచి ఎలా వస్తున్నాడు? ఒకడు వస్తున్నాడు క్యారేజ్ పెట్టుకుని బ్యాగ్ నుంచి వేసుకుని చెన్నై ఫ్లైట్ ఎక్కువ వస్తున్నాడు.
ఫ్లైట్లో వస్తున్నాడు.
అదేంటది చెన్నై మరి వేడి వేడిగా రావాలి కదా టైంకి. సో వేడి క్యారేజ్లో పెట్టుకుని వచ్చి ఆడొచ్చి పెట్టి పెట్టి నువ్వు మామూలుడు కాదే, నేను లైఫ్లో ఇలాంటి వాడిని ఎక్కడ చూడలేదు. చెన్నై నుంచి క్యారేజీలు పెట్టుకుని ఆ మసాలా స్మెల్ వేసుకుని ఫ్లైట్లో పెట్టి రావాలి వేడి వేడిగా.
క్యారేజ్ ఫ్లైట్.
ఆపం, విడియాపం అవి చాలా మిస్ అవుతాను. ఇక్కడ కూడా మనకు దొరుకుతాయి కానీ అక్కడ ఫీల్ వేరే. సో పాయా, బిర్యానీస్ అక్కడ వేరేగా ఉంటాయి.
యా.
మన హైదరాబాద్ బెస్ట్ బిర్యానీ కానీ చిన్న టమాటో ఫ్లేవర్ అది ఒక వేరేగా ఉంటుంది అది. సో అప్పుడు కూడా మిస్ అయినప్పుడు చెన్నై నుంచి తెప్పిస్తూ ఉంటాను. షాక్ అవుతూ ఉంటారు అందరూ. ఈసారి చీట్ మీల్ అప్పుడప్పుడు ఈసారి ఎక్కడ అంటే ఏదో స్టేట్ నుంచి వస్తూ ఉంటుంది.
ట్రైన్.
<laughs>